దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. ఇరవై మూడవ తేదీ డిసెంబర్ మాసము రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మధ్యలో ఒక్క రోజు ఉంది కదా. అనేక మంది ఇరవై నాలుగో తేదీ ఇరవై ఐదో తేదీ కూడా జన్మదినాలు ఉన్నాయి కదా. ఎంత సంతోషము డిసెంబర్ మాసంలో పుట్టి. ఈరోజు మనకి అటువంటి వాగ్దానము గత రెండు రోజులుగా కూడా నేర్చుకుంటున్నాము. ఈరోజు మనం నేర్చుకోబోతున్న వాగ్దానము యాకోబులో నుండి నక్షత్రము ఉదయించును. యాకోబులో నుండి నక్షత్రము ఉదయించును. సంఖ్యాకాండము ఇరవై నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనం పూర్తి వచనము, ఆయనను చూచుచున్నాను గాని ప్రస్తుతముననున్నట్లు కాదు, ఆయనను చూచుచున్నాను కానీ సమీపమున ఉన్నట్లు కాదు. నక్షత్రము యాకోబులో ఉదయించును, రాజదండము ఇశ్రాయేలులో నుండి లేచును. అది మోయాబు ప్రాంతములను కొట్టును, కలహవీరులందరినీ నాశనం చేయును. ఇది వాగ్దానం. అయితే ఈ వాగ్దానం మనము ఎలా నేర్చుకోవచ్చు అని నేర్చుకునే ముందు మనము ఒక్కసారి ఇంగ్లీష్లో మనము న్యూ ఇంటర్నేషనల్ వర్షన్ చదువుకుంటే Numbers chapter twenty four verses seventeen, I see him, నేను ఆయన చూచున్నాను, బట్ not now, ఆయన ఇప్పుడు కాదు. I behold him but not near, ఆయన సమీపంగా ఉన్నాడు కానీ ఇది ఇప్పుడు జరిగేది కాదు. A star will come out of Jacob, ఒక నక్షత్రము యాకోబులోంచి ప్రత్యేకంగా బయలువరచును. A scepter will rise out of Israel, ఒక రాజదండము, రాజు, నీతిగల రాజు ఇశ్రాయేలులో నుండి వచ్చును. He will crush the foreheads of Moab, ఆ యొక్క మోయాబీయులందరినీ కూడా అతను నాశనము చేయును. The skulls of all people of Sheth, షేతు people అందరినీ కూడా, ప్రజలందరినీ కూడా ఆయన నాశనము చేయును. ఇది వాక్యం. అయితే ఇవి మనము ఎలాగ చూడొచ్చు అని ఒక్కసారి వాక్యపు లోతుల్లోనికి వెళ్తే ఇక్కడ మనకి బాలాము లేకపోతే బిలాము, ఇంగ్లీష్ లో బాలాం అని ఉంటుంది. ఇక్కడ బాలాముని వారిని శపించమని ఇశ్రాయేలీయుల్ని మోయాబీయుల రాజైన బాలాకు తీసుకొస్తాడు. అయితే ఇక్కడ వీళ్ళు ఏం చేస్తారు అంటే ఒరాకిల్ అంటారు. అంటే అతను ఒక దర్శనము చూస్తూ ఉంటాడు. ఈ దర్శనాలన్నీ కూడా మనము బాలాంస్ ఫైనల్ మెసేజెస్, ఆ యొక్క బాలాము చెబుతున్న ఆ ఆఖరి యొక్క దర్శనమును మనము ఇక్కడ చూడగలుగుతున్నాం. కనుక ఈ బాలాము ఎన్నో దర్శనాలు చూసినట్లు మనము ఇక్కడ చూడగలుగుతున్నాం. కారణం ఏంటంటే బాలాకు బిలామును తీసుకొచ్చింది ఇశ్రాయేలీలను శపించడానికి. కానీ ఇశ్రాయేలీలను పూర్తిగా ఆశీర్వదిస్తాడు బిలాము. కారణము, ఇప్పుడు మనము ఒక వాక్యము నేర్చుకునే ముందు ఇక్కడ ఇవ్వబడుతున్న రివలేషన్ ఏమిటంటే, నక్షత్రము యాకోబులో నుండి వచ్చును. ఇది మన మెయిన్ థీమ్. కానీ ఈ యొక్క ప్రవచనము, దర్శనము, లేకపోతే ఇంగ్లీష్లో వరకెల్ అన్నారు, సూత్సేయర్ అన్నారు, ఇంకా చెప్పాలంటే బ్లాక్ మ్యాజిక్ అని కూడా, అంటే డివినేషన్, అంటే ఇన్నిటికి పేర్లకి ఏంటంటే తెలుగులో చిల్లంగి అని, మంత్రసాని అని, అదే విధముగా ఇంకా చెప్పాలి అంటే ప్రాఫిట్, ప్రవక్త అని కూడా. అయితే దానిలో ఇద్దరున్నారు, ఒకటి ప్రవక్త, రెండు సీయర్ అంటే దీర్ఘదర్శి అని. ఇక్కడ మూడవది అతను చూడగలుగుతున్నాడు. ఇది చెప్పాలంటే అతను ఒక ఆత్మపూర్ణుడు. ఇప్పుడు ఎవరు చూపిస్తున్నారు? మనం స్పష్టంగా తెలుసుకోగలుగుతున్నాం, దేవుని ఆత్మతోటే బిలాము చూడగలుగుతున్నాడు, ఈ దర్శనాలు చెప్పగలుగుతున్నాడు, దేవుడే చూపిస్తున్నాడు. దానికి కారణం ఏంటంటే శపించడానికి ఎంత ప్రయత్నం చేసినా కూడా అది బిలాము వల్ల కాలేదు. కనుక బిలాము అనే వ్యక్తి చాలా గొప్ప ఆత్మపూర్ణుడు. కానీ ఈ ఆత్మపూర్ణులు చాలా మంది ఎందుకు వ్యతిరేకిస్తారంటే ఇది పవర్ ఆఫ్ డివినేషన్ అంటారు. అంటే ఒక డివైన్ పవర్తో, ఒక దైవిక ఆత్మతో అని చెప్పొచ్చు. అదే సమయంలో దురాత్మతో కూడా దర్శనాలు చూపిస్తాయి. ఇటు దురాత్మ చూపించే దర్శనాలు, ఇటు దేవుడు చూపించే దర్శనాలు, రెండింటికి వ్యత్యాసము ఏమిటయ్యా అంటే, దేవుడు ఎప్పుడూ సమాధానాన్ని, దేవుడు ఎప్పుడూ మార్గదర్శకత్వాన్ని, దేవుడు ఎప్పుడూ కూడా నెమ్మదిని, ఆశీర్వాదాన్ని ఇస్తాడు. కానీ దుష్టుడు ఎప్పుడూ కూడా కలహాన్ని, నాశనాన్ని, పగ ప్రతీకారాల్ని రేపేవాడుగా ఉంటాడు. కనుక మనము ప్రస్తుతము ఇక్కడ వాక్యము చూస్తున్నప్పుడు బిలాము బహు గొప్ప ప్రవక్త అయితే అతను దేనికి ఏడవబడ్డాడు? అతను పొందబోతున్న బహుమానము నిమిత్తము సొమ్ముకి అమ్ముడుపోయాడు. కనుక ఎప్పుడైతే తను సొమ్ముకి అమ్ముడుపోయాడో పరిశుద్ధ గ్రంథంలో ముగ్గురు గూర్చి చెప్పబడుతుంది. ఒకటి, అసూయతో కయీను మొట్టమొదట హత్య చేసి ఉన్నాడు, హేబెల్ని చంపేసి ఉన్నాడు. రెండు, ఆ తర్వాత అతను ఆశీర్వాదం కోసం ఎంత వెతికినా దొరకలేదు. రెండవ వాడు ఏశావు, ఒక్క పూట కూటి కోసం తన జ్యేష్ఠత్వాన్ని అమ్మేసుకున్నాడు. తరువాత తను ఎంత పొందుకోవాలన్నా కోరుకున్నా కఠినంగా శ్రమ పడినా కూడా ఏష ఏశావుకి ఆశీర్వాదం దొరకలేదు. ఇక చివరిగా బిలాము. ఈ బిలాము కూడా తన యొక్క సోదె సొమ్ము కోసము తన ఆశీర్వచనాన్ని అమ్మేసుకున్నాడు. తర్వాత చంపివేయబడ్డాడు. అంటే సోది సొమ్ము కోసము, దోపుడు సొమ్ము కోసము ఏదైతే నిన్ను నీచానికి, దరిద్రానికి, ఆ యొక్క ఆకర్షణకి నువ్వు లోనవుతావో, దేవుడు తన గొప్ప ఆత్మతో నింపబడిన ఆ యొక్క బిలాము సైతము తప్పుడు మార్గంలో నడవడం వల్ల అని పేతురు గారు రాస్తూ ఉంటారు. కానీ తన సొంత నిర్ణయం వల్ల, చేసిన తప్పుడు నిర్ణయం వల్ల లోతు నాశనానికి సొదొమ గొమొర్రా వైపు వెళ్ళిపోయినట్లు మనం చూడగలుగుతున్నాం. కనుక చాలాసార్లు ఒక వ్యక్తిని చూసినప్పుడు నా తప్పుడు నిర్ణయాల ఫలితముగా నేను నీతో ఈ రోజు ఉండవలసి వచ్చింది అని ఎవరైనా అంటే నిజంగా గుండెల్లోంచి కన్నీరు వస్తుంది కదా. కనుక అనుక్షణము కూడా మనము చేస్తున్న నిర్ణయము చాలా జాగ్రత్తగా చేయాలి. దేన్ని ఆశించి చేస్తున్నాము, దేని కొరకు చేస్తున్నాము, ఎవరి కళలో ఆ సంతోషాన్ని చూడడానికి చేస్తున్నాము, జాగ్రత్త సుమా. ఈరోజు అన్నీ బాగుంటాయి, అన్నీ బాగుంటాయి, సమస్తము చక్కగా వెళ్ళిపోతుంది. అబ్బా పండగలు వచ్చినాయి కదా, అబ్బా ఎంత సంతోషంగా జనం వచ్చేస్తారు, నీ అంతటి లోడు లేడు, నిజంగా నిన్ను దేవుడు ఎంచుకున్నాడు అని కూడా ప్రజలు చెప్తారు. అయితే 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 కాలము ప్రతి దానికి పరిష్కారము కనుక ఇక్కడ కాలము గూర్చి చెప్పుతున్నట్లు మనము చూడగలుగుతున్నాం. బిలాం ప్రస్తుతము కాదు, కానీ యేసు క్రీస్తు ప్రభుల వారిని బిలాము ఆనాడే చూచి ఉన్నాడు. కనుక బిలాము ఏం చెప్తున్నాడు? నేను చూచుచున్నాను ఆయనను, కానీ ప్రస్తుతం ఉన్నట్టు కాదు, నాకు సమీపంగా ఉన్నాడు, కానీ నేను అనుకున్నట్లుగా కాదు. కనుక చాలా విషయాల్లో నేను తొందరపడ్డాను. దేవుని గొప్ప వచనాలతో, ప్రవచనాలతో, నా వాగ్దానాలతో, నా పరిశుద్ధ గ్రంథంలో నీ ఉన్న ప్రతి వచనం మీద కుడి పెట్టుకుని ప్రార్థన చేసినప్పుడు నా డైరీ నిండిపోయింది. అయితే వాగ్దానాలు ఎక్కడా కూడా నెరవేరలేదు. నాతో చాలా మంది అడిగారు, కానీ రెండు రకాల వాగ్దానాలు వచ్చాయి. ఒకటి హెచ్చరిక వాగ్దానము, రెండు ఆ యొక్క క్షేమాభివృద్ధి వాగ్దానం. హెచ్చరిక వాగ్దానాలు త్వర త్వరగా నెరవేరిని, కానీ ప్రజలు అంగీకరించలేదు. అయ్యా దేవుడు చెప్పాడు కదా, ఇదిగో జరిగింది కదా, జాగ్రత్తగా ఉండాలి. చాలా మంది నన్ను అడిగారు ఈ ప్రవచనాల కోసం, నాకు గర్భఫలం తెరుస్తా అన్నాడు దేవుడు, జాషువా యెహోషువా వంటి కుమారుణ్ణి ఇస్తానన్నాడు, నాకు ఎందుకు గర్భఫలం తేలేదు, సమూయేలు వంటి కుమారుని. అవును కరెక్టే, ఇస్తాడు ఇస్తాడు ఇస్తాడు. దేవుని వచనము కరెక్టు, సమస్తము సమాధానంతో ఉంటుంది. అయితే ఒకటి చెప్పబడిన వ్యక్తి దేనికి ఆత్మవశుడై చెప్పాడు. రెండవది ముఖ్యంగా అది నెరవేరాలి అంటే మొట్టమొదట నీవు సమర్పించబడాలి. నీవు తగిన విధముగా ఒక సమూయేలుకి గర్భఫలముగా పొందాలి అంటే హన్నా ఏ విధముగా కన్నీటి లోయల గుండా వెళ్ళినా దేవుడు పెట్టిన చోట నువ్వు ఉండినప్పుడు స్త్రీ ధర్మము ఆగిపోయిన ఎలిజబెతు మరి ఏ విధముగా సారా గర్భము ధరించి ఉన్నారో ఈ రోజున ప్రతి ప్రవచనము నా జీవితంలో నెరవేరింది అని నేను చెప్పగలను. ఇది సత్యము. మీరు చూడబోతున్నారు ఇంకా గొప్ప సాక్షిగా దేవుడు ఈ కువాడి దేశంలో నన్ను వాడుకుంటున్నాడు. అయితే బహు తక్కువ మందికి నేను తెలుసు. కారణం ఆయన నన్ను మూలన కూర్చోమన్నాడు. ఈ ఛానల్ కూడా బహు తక్కువ మంది దగ్గరికి ఆయన తీసుకొని వెళ్తున్నాడు.
ఆయన సమస్తము చేయగలడు అని చెప్పి ఈ రోజున మనము ఈ వచనము చూస్తే ఇక్కడ బిలాము నాలుగు దర్శనాలు చూశాడు. శపించడానికి ప్రయత్నం చేశాడు, కాలేదు, తన వల్ల కాలేదు. దేవుడు నీవు వారిని ఆశీర్వదించాలి తప్ప శపించడానికి నేను అంగీకరించను. కనుక దేవుని చేత ఆశీర్వదించబడిన వారిని శపించుటకు ఈ నిజంగా నేను చేసిన ప్రార్థనలో నేను ధైర్యంతో చెప్తాను, ఎంతో మంది నేను చేతబడి శక్తుల నుంచి ప్రభువు నన్ను వాడుకొని విడుదల చేసినప్పుడు వారు నాకు చేయడానికి ప్రయత్నం చేసినా దేవుడు చేయనివ్వలేదు. దేవుడు తన కంచెను నీకు చుట్టూ ఉంచుతాడు. ఇక్కడ మనము వాక్యపు లోతుల్లోనికి వెళ్తే దేవుని వాక్యము స్పష్టముగా మనకి తెలియపరుస్తుంది ఏంటి? రెండు వచనాలు మనము ధ్యానం చేయబోతున్నాం. మొట్టమొదటిది నక్షత్రము యాకోబులో ఉదయించును, రెండవది రాజదండము ఇశ్రాయేలులో నుండి లేచు. ఇవి రెండు మనం చూసినప్పుడు ఆది కాండము నలభై తొమ్మిది పది చూచినప్పుడు షిలోహు వచ్చే వరకు యూదా యొద్ద నుండి దండము తొలగదు, రాజదండము అతనికి విధే. కనుక ఇశ్రాయేలులో నుండి రాజదండం దేవుడు కోరుకున్నాడు, మనం ఏం చేయగలము? అదే విధముగా మనం చూసినప్పుడు ప్రభునందు ప్రియులరా, దేవుని యొక్క వాక్యము స్పష్టంగా చెప్తుంది మనకి. మీకా గ్రంథము ఐదవ అధ్యాయము రెండవ వచనం కూడా మనము అనేక సార్లు ధ్యానం చేసుకుని ఉన్నాం. కారణం ఏంటి? యూదా, ఎఫ్రాతా, బెత్లెహేమా, నీవు ఎంత మాత్రము కూడా అల్పమైన దానవు కావు, నా ప్రజలను ఏలు అధిపతి నీలో నుండి వచ్చును. కనుక అక్కడ ఈ రెవల్యూషన్స్ అన్నీ కూడా మనము చూడగలుగుతున్నాము స్పష్టంగా. ఇంకా మనము చూస్తే సమూయేలు రెండవ గ్రంథం ఎనిమిదవ అధ్యాయం మొదటి రెండు వచనాలు దావీదు ఫిలిష్తీయులను ఓడించి, అదే విధంగా రెండవ వచనం చూసినప్పుడు దావీదు మోయాబీయులను ఓడించి మోయాబీయులు దాసు. కనుక ఇవన్నీ కూడా దావీదు జీవితంలో కూడా నెరవేరినట్లు దావీదు నక్షత్రముగా అని కూడా చెప్పబడుతున్నారు. అదే విధముగా మనము చూసినప్పుడు అసలు ఈ నక్షత్రము అనే వచనము కోసం మనం వెతికినప్పుడు దేవుని యొక్క వాక్యము ఆదికాండం మొదటి అధ్యాయము పదహారవ వచనము, దేవుడు ఆ రెండు గొప్ప జ్యోతులు అనగా పగటిని ఏలుటకు పెద్ద జ్యోతి, రాత్రిని ఏలుటకు చిన్న జ్యోతి నక్షత్రములు. కనుక నక్షత్రములను దేవుడు రాత్రి సమయము కోసము చీకటిలో వెలిగించుటకు చేసినట్లు చూడగలుగుతున్నాం. ఈ నక్షత్రముల గురించి మనము ఆది కాండము పదిహేనవ అధ్యాయంలో మనం చూసినప్పుడు అబ్రహాముకి చెప్తాడు, నీ సంతానము ఆకాశ మండలంలోని నక్షత్రముల వలె. కనుక దేవుని యొక్క కుమారులు నక్షత్రాలు. కనుక వాక్యం వింటున్న నీవు దేవుని కుమార్తెగా, కుమారుడిగా ఈ లోకమునకు, చీకటిలో ఉన్న ఈ లోకమునకు నక్షత్రముగా ఎస్తేర్ అంటారు గ్రీక్ లో, అదే విధంగా కౌక్ అంటారు హెబ్రూలో. కనుక ఈ ఎస్తేరుని దేవుడు వాడుకున్నట్లు ఈ ఎస్తేరు గ్రంథం అంతా కూడా ఏ విధముగా వెలుగు ప్రకాశించిందో మనము చూడగలుగుతున్నాము. కనుక చీకటిలో అంతెందుకు, ఆది కాండము ముప్పై ఏడు తొమ్మిదిలో యోసేపు కల చూస్తూ సూర్య చంద్రులు మరియు పదకొండు నక్షత్రములు అంటే యాకోబు మరి తల్లిదండ్రులు ఇద్దరు, సూర్య చంద్రుడు అయితే కుమారులు పన్నెండుగురు, పన్నెండు నక్షత్రాలని యోసేపు చెప్పుతున్న భావము మనము చూడగలుగుతున్నాం. కనుక మన కుమారులు మన కుమార్తెలు మనకి నక్షత్రాలు. కనుక ఈ రెవల్యూషన్ నెరవేర్పు మనము మత్తయి సువార్త రెండు రెండులో యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడా? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రం. కనుక మనము పుట్టినప్పుడు ఒక నక్షత్రం దేవుడు చేస్తాడేమో, అది ప్రకాశమానమైన నక్షత్రముగా వేకువ చుక్క వేకువ చుక్క. కనుక ఇక్కడ మనం చూసినప్పుడు ప్రకటన ఇరవై రెండు పదహారు, నేను దావీదు వేరు చిగురును సంతానమును ప్రకాశమానమైన వేకువ చుక్కునై ఉన్న మార్నింగ్ స్టార్. కనుక యేసు క్రీస్తు ప్రభుల వారి కొరకు ఇక్కడ చెప్పబడుతున్నట్లు చూస్తున్నాం. ఇదే వచనాలు మనం చూసినప్పుడు లూకా సువార్త మొదటి అధ్యాయం డెబ్బై తొమ్మిదవ వచనం, మన పాదములను సమాధాన మార్గములోనికి నడిపించినట్లు చీకటిలోను మరణ ఛాయలోను కూర్చుండు వారికి వెలుగిచ్చుటకై ఆ మహావాత్సల్యమును బట్టి పైనుండి మనకు అరుణోదయ దర్శనము అనుగ్రహించెను. కనుక ఈ వాక్యాలు నెరవేర్పు దానియేలు గ్రంథము పన్నెండవ అధ్యాయం మూడవ వచనం, బుద్ధిమంతులైతే ఆకాశ మండలములోని జ్యోతులను పోలిన వారే. అంటే the lamps, జ్యోతులు, సూర్యుడు చంద్రుడు. అదే విధముగా నీతి మార్గమును అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రముల వలె నిరంతరము ప్రకాశ. కనుక దేవుడు నిన్ను నక్షత్రముగా ఈ చీకటిలో ఉన్న వారిని, అందుకనే పౌలు గారు రాస్తూ ఆ యొక్క మూర్ఖమైన వక్రతరము వారికి మీరు వేరుగా ఉండి చీకటిలో దేవుని వాక్యమును వెలుగు ప్రకటించు వారుగా ఉండి. కనుక దేవుని యొక్క వాక్యము ఎంతగా విత్తబడుతున్న ఈ రోజుల్లో యెషయా గ్రంథం అరవై మొదటి వచనం మనందరికీ తెలుసు, నీకు వెలుగు వచ్చి ఉన్నది లేము. అంటే వెలుగు, ఈ లోకమునకు వెలుగుగా దేవుడు యేసు క్రీస్తు ప్రభు వారుగా వచ్చి ఉన్నారు. ఈ లోకము ఆ చీకటిలో ఉన్న ఈ లోకమునకు దేవుడు వెలుగై ఉన్నాడు. మొట్టమొదటి మాట దేవుడు పలికింది వెలుగు. ఆయన వెలుగులో మనము ఏ రోజున అయితే ఉంటామో ఆయన ముఖ కాంతిలో మన రహస్య పాపములన్నీ కూడా తేట తెల్లముగా బహిర్గతము అవుతూ ఉంటే వెలుగు అంతకి అంతకి తేజోమయమై నడినెత్తి సూర్యుడి వరకు పట్టపగలగు వరకు నీతిమంతులు ప్రకాశిస్తారు అని దేవుని వాక్యము సెలవిస్తుంది. కనుక ఇక్కడ నీకు వెలుగు వచ్చినది, నీ ఉదయకాంతికి, నీ మహిమకు, నీ యొక్క దగ్గరకి ఎప్పుడైతే ఈ లోక వైభవమును తేవాలని దేవుడు ఇష్టపడుతున్నాడో, ఇదే వచనాలు పేతురు గారు రాస్తూ, పేతురు గారు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం పంతొమ్మిదో వచనం, స్థిరమైన ప్రవచన వాక్యాలు తెల్లవారి వేకువ చుక్క మీ హృదయములలో ఉదయం. అంటే దేవుని వెలుగు ప్రకాశించాలి అంటే వాక్యము నీకు వెల్లడి అవ్వాలి. వాక్యము అనేది మన పాదములకు దీపము, మన త్రోవకు వెలుగునై ఉన్నది. కనుక ఆ వాక్యము చీకటి గల చోటను వెలిగించు దీపమై ఉన్నట్టున్నది. కాబట్టి ప్రభువునందు ప్రియులరా, ఈరోజు వాక్యం వింటున్న నీవు ఆ వాక్యము శరీరధారి కృపా సత్య సంపూర్ణుడు. ఆ వాక్యము ఆది యందు వాక్యముండెను, ఆ వాక్యము వెలుగై ఉండెను, ఆ వెలుగు కనుక ఏ రోజునైతే నీవు నేను ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది, కానీ చీకటి దాన్ని గ్రహింపకున్నది. ప్రభువునందు ప్రియులరా, ఈ రోజు నువ్వు ఒక నక్షత్రముగా, నీ చుట్టూ చీకటి ఉంటుంది. అందరిలాగా నువ్వు మాట్లాడితే ఎలాగా? ఈ లోకము చీకటిలో ఉంది కనుక అది దేవునిని ఎరుగలేదు. ఎన్ని గొప్ప కార్యాలైనా జరగచ్చు, కానీ నీకు తెలుసా, ఈరోజు ఎన్నోసార్లు నా హృదయంలో అనిపిస్తుంది, చాలా అందనంత ఎత్తుకు వెళ్ళిపోయారు కదా, ఊహించలేనంత. కరెక్టే, ఊహకు మించి అందరూ వచ్చేసారు, అన్నీ ఉన్నాయి, నేను తప్ప. కానీ ఏ రోజునైతే నీకన్నీ ఉన్నా ఈ లోకంలో నాకు ఎన్ని ఉన్నను నీవు లేని జీవితం వ్యర్థమేనయ్యా. బిలాముకి అన్నీ ఇవ్వబడి, కానీ మీకు తెలుసా బిలాం చనిపోయాడు. ఈ లోకంలో ఒకడు ధన ధాన్య సమృద్ధి కలిగి చనిపోయినను దేవుడు లేనివాడైతే అదేంటండి? అవును, నువ్వు దేవుని సేవ చేస్తున్నావు, కానీ ఆరంభం చూసినప్పుడు పగ ప్రతీకారాలతో ద్వేషం, అసూయ, కుళ్ళు రేపు నేర్చుకోబోతున్నాం. ఆయనకిష్టులైన ప్రజలకి సమాధానము, సమాధానం లేని చోట నీవు ఎన్ని చేసినా వ్యర్థమే. ఈ క్రిస్మస్ అంటే సమాధానవార్త. ఆకాశమునకును భూమికి మధ్యన వేలాడడానికి సమాధానకర్తగా ఇరుపక్షాల్ని కలపడానికి వచ్చినవాడు దేవుడు. ఏ రోజునైతే నీ జీవితంలో, నా జీవితంలో ఈ లోక స్థలము అంతా కూడా ఒక నాటక రంగం. నటించేవారు వారి యొక్క పాత్ర అయిపోయిన వెంటనే వెళ్ళిపోతారు. కానీ నీ జీవితం నటన కాదు సుమా, నీ జీవితం అది నిజమైన జీవితం. చాలా జాగ్రత్త. ఏ రోజునైతే మన జీవితాల్లో ఇంకొక కొత్త సంవత్సరం రాబోతుంది, దేవుడు గొప్ప కార్యాలు చేయాలని ఎదురు చూద్దాం. బిలాము చాలా గొప్ప ప్రవక్త, ఒరాకిల్ అంటారు అటువంటి వారిని, దీర్ఘదర్శి, అన్నీ చూసేశాడు. కానీ సోదెవానిగా పోల్చాడు. దేవుని ఆత్మని, దేవుని మహిమను, దేవుని చేత ఏర్పరచబడిన వారిని శపించుటకు, వారిని నాశనము చేయుటకు కారకుడయ్యాడు. ప్రార్థన చేస్తుంది. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఈరోజు విత్తబడిన వాక్యము అనేక మందిని దర్శించినదై అనేక మందికి ఈ వాక్యము నెరవేర్పులోకి తీసుకొచ్చిన వారు నీ యందు భయభక్తులు శ్రద్ధ కలిగి ఉండుటకు సహాయం చేయమని, నీ కృపా కనికరములు ఉంచుమని, నీవు చాలిన దేవుడువు సహాయం చేస్తావని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో కూడి వచ్చిన వారందరినీ, వాక్యం వింటున్న వారిని, వారి కుటుంబాన్ని ఈ క్రిస్మస్ శుభములతో నింపుతున్నాము తండ్రి. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.